హాజరైనటువంటి మన ఆర్బీకే ఫీల్డ్ ఫంక్షన్స్కి అందరికి కూడా ఈ కార్యక్రమానికి స్వాగతం. కూడా మీ పరిధిలో ఉన్నటువంటి ఈ ఫార్మర్స్ ఎంతమంది ఉన్నారో వాళ్ళందరినీ కూడా క్రాప్ వారీగా మేజర్ డిపార్ట్మెంట్ యాక్టివిటీస్లో ఉన్నటువంటి తప్పనిసరిగా మనకి ఈ కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ తగ్గించి, సో ఫార్మర్ యొక్క నెట్ యాక్టివిటీస్ అనేది ప్రైమరీ వర్క్ మనది యాక్చువల్గా. కాకపోతే ఏంటంటే మనకి తెల్లవారుజామున మనకి బాగా మనకి మంచు కురుస్తూ ఉంది. ఈ మంచు రైతులకి టైమ్లీ సలహాలు సూచనలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ సంవత్సరం మనం రెడ్ గ్రామ్ని ఎక్కువ మోతాదులో డిఎం సివిల్ సప్లైస్కి ఇచ్చేదానికి తమ చెప్పిన ప్రకారం యూనివర్సిటీ నుంచి అదేవిధంగా లామ్ నుంచి కూడా ఎక్వైర్ చేసుకొని తెప్పించి ఇచ్చాం సార్. ఆ సీడ్ కూడా చాలా బాగుంది సార్. ఇప్పుడు మంచి గ్రోత్గా ఉంది. కొన్ని మాకు అప్రూవల్ చేసి ఇవ్వడం వల్ల మాకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చేయడం జరిగింది సార్. ముఖ్యంగా మన లాస్ట్ సండే అంటే 31st sir మన అడ్వైజర్ ఉంది సార్. సో మంచి ఈల్డ్స్ వచ్చేదానికైతే అవకాశం ఉంది సార్. తమ చెప్పిన ప్రకారంగా మనం మ్యాక్సిమం మనం.
న్యాచురల్ ఫార్మింగ్ కార్యక్రమం కూడా ప్రతి లొకేషన్స్లో అట్లీస్ట్ ఒక చిన్న స్టార్టింగ్ ఉండాలి, ఒక ఆరంభం ఉండాలని చెప్పడం జరిగింది. ఎవ్రీ ఎంఏఓస్ కూడా వాళ్ళు సొంతంగా ఒక పొలాలు ఒక ఏకరు లీజ్కి తీసుకో, కానీ ఇది ఖచ్చితంగా ప్రాక్టీస్ చేసి చూడాలి అని చెప్పడం జరిగింది. ఆ same advice I'm giving to all the VAs also. Make sure మీ విలేజ్లో ఏదో ఒక ఫార్మర్, ఓకే, ఒక ఆర్గానిక్ కల్టివేషన్స్లో whether he's pursuing it or not అని చూసుకొని దాని గురించి కూడా you have to learn it. ఎందుకంటే అగ్రికల్చర్ వ్యవసాయం ఒక వ్యవస్థ ఏదో ఒక 10 సంవత్సరాలు 20 సంవత్సరాల్లో it will not eliminate. It is there for last thousands of years.
Knowledge levels ఏవైతే ఉన్నాయో సాంకేతికపరమైనటువంటి నాలెడ్జ్ కానీ, అదేవిధంగా రైతులతో ఏ విధంగా మమేకమై మరి వారికి అవసరమైనటువంటి సమస్యలన్నీ తీర్చే విధంగా మరి మన ప్రకాశం జిల్లా కలెక్టర్ గారి యొక్క ప్రోత్సాహంతో, మరి వారి యొక్క ఆదేశాలతో, మరి వారి యొక్క మంచి ఆలోచనతోటి ఈ మన ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి 600 మంది గ్రామ వ్యవసాయ సహాయకులకి 6 బ్యాచ్లలో ప్రతి ఒక్క బ్యాచ్లో కూడా 85 నుంచి 90 మంది గ్రామ వ్యవసాయ సహాయకులకి శిక్షణా కార్యక్రమం నిర్వహించడానికి కార్యాచరణ రూపొందించడం జరిగింది. గిద్దలూరు నుండి 60 మంది గ్రామ వ్యవసాయ సహాయకులు, అదేవిధంగా దర్శి నుండి 22 మంది గ్రామ వ్యవసాయ సహాయకులు, మొత్తం 82 మంది రావడం జరిగింది. వీరికి 3 రోజుల పాటు వ్యవసాయము, అనుబంధ శాఖలకు సంబంధించినటువంటి శాస్త్ర పరిజ్ఞానంతో పాటు రైతు ఉత్పత్తిదారుల సంఘాల ఆవశ్యకత, అదేవిధంగా మరి వ్యవసాయక శాఖకు సంబంధించినటువంటి అన్ని అంశాలపైన కూడా సమగ్రమైనటువంటి సమాచారాన్ని శిక్షణ రూపంలో అందించడం జరుగుతుంది.